Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా? మిమ్మల్ని చూడాలని అనిపిస్తుందా లేదా? వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు మీ గురించి అనేది చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే అండ్ ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో, హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% connect అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ పార్ట్నరు మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా? మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారా? మాట్లాడాలని అనుకుంటున్నారా? చూద్దాం. Seven of Cups, Emperor, Nine of Wands, the World, Nine of Cups, the Fool, Six of Wands, Eight of Wands, Ten of Swords, Queen of Wands, Five of Swords, Ten of Pentacles, Five of Wands. So, me partner present అయితే మీ గురించి ఎలా అనుకుంటున్నారంటే, మాట్లాడుతుంటే గొడవలైపోతున్నాయి. సో, మాట్లాడకుండా ఉంటే బెటరే కదా! సో, ప్రశాంతంగాయినా ఉంటారు కదా లైఫు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఎందుకు? అంటే మీరు వాళ్ళతో మాట్లాడుతున్నంత సేపు వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారేమో అన్న విధంగా వీళ్ళు వాళ్ళని మీరు వాళ్ళని ఎక్కడ అనుకుంటారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ సైడ్ నుంచి చాలా మిస్టేక్స్ ఉన్నాయి. వాళ్ళు చేసినవి మేబీ వాళ్ళు లైఫ్‌లో మిమ్మల్ని చాలా సార్లు లైఫ్‌లో హర్ట్ చేసే విధంగా మాట్లాడడం కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, కొంతమంది కొట్టడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, బ్లేమింగ్ చేయడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, ఇవన్నీ కూడా వాళ్ళ సైడ్ నుంచి చాలా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. బట్ వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్స్ ఉన్నాయని వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. మీకు యాక్సెప్ట్ చేయరు. బట్ వాళ్ళకి సెల్ఫ్‌గా తెలుసనమాట. సో, వీళ్ళ విషయంలో నేను తప్పు చేశాను. సో, వీళ్ళ విషయంలో నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నాను. వీళ్ళని నేను బాధ పెట్టాను అనేది వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కడికెళ్తుంది? వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎప్పుడూ కూడా వాళ్ళని డామినేట్ చేస్తూ ఉంటదనమాట. లేదు నువ్వు తగ్గొద్దు. నువ్వు తప్పు చేసినా కూడా నువ్వు వెళ్ళి సారీ చెప్పొద్దు. నువ్వు నీదెంత పెద్ద మిస్టేక్ అయినా కూడా నువ్వు ఒకళ్ళ ముందు తగ్గి ఉండడం ఏంటి? నువ్వు కోసమే 10 మంది వెంట పడాలి తప్ప అన్న విధంగా వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వీళ్ళని ఎప్పుడూ కూడా వీళ్ళ బ్రెయిన్ చెప్తూ ఉంటది. వీళ్ళ మనసు చెప్తూ ఉంటది. నువ్వు తప్పు చేశావు. నువ్వు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడావు అని చెప్తుంటే వీళ్ళ బ్రెయిన్ ఏం చేస్తదంటే, లేదు మనం ఒకళ్ళని తగ్గి ఉండేదేంది? మనం వెళ్ళి సారీ చెప్పడం ఏంది? మనం తప్పు చేసినా కూడా మనం సారీ చెప్పడం ఏంటి? వాళ్ళే వస్తారులే ఎక్కడికెళ్తారు అన్న విధంగా డామినేట్ చేస్తూ ఉంటదనమాట. మిస్టేక్ మీదైనా, మీ పార్ట్నర్‌దైనా, మీదైనా మీ గురించి తప్పుగా మాట్లాడినా, గొడవ మీ వల్లైనా, మీ పార్ట్నర్ వల్లైనా సారీ చెప్పాల్సింది మీరే, రావాల్సింది మీరే అని వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎప్పుడు వాళ్ళని తట్టి లేపుతూ ఉంటదనమాట. వీళ్ళు కొంచెం ఎప్పుడైనా డౌన్ అయిపోయి, సరే నా కోసం ఇంత బాధపడుతున్నారు కదా! నేను ఇంత తప్పుగా మాట్లాడాను కదా! రాంగ్ వర్డ్స్ మాట్లాడాను కదా! సారీ చెప్దాము, వాళ్ళు మాట్లాడదాము అని అనుకున్నా వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎప్పుడు వీళ్ళని నో నో నువ్వు మాట్లాడడం ఏంటి?
నువ్వు సారీ చెప్పడం ఏంటి? నువ్వే 10 మందికి చెప్పే విధంగా ఉండాలి తప్ప, నీకొకళ్ళు చెప్పడం ఏంటి? అన్న విధంగా ఆలోచించే మెంటాలిటీ ఉన్న మైండ్ ఉందనమాట మీ పార్ట్నర్‌కి. దానివల్లే ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతున్నాయి కదా! సో, మాట్లాడుతుంటే గొడవలు జరుగుతున్నాయి. సో, మాట్లాడకుండా సైలెంట్‌గా ఉంటే బెటర్ కదా! సో, అప్పుడు నేను నా మిస్టేక్స్ నాకు చెప్పరు. అండ్ నేను వాళ్ళని ఆవేశంలో ఏదో ఒకటి అనుకున్నాను ఉంటాను అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా హై లెవెల్‌లో ఆలోచించే పర్సన్ అనమాట. ఎందుకు గాల్లో మేడలు కట్టే పర్సన్. సో, నా ఫ్యూచర్ ఇలా ఉండాలి, నేను ఇలా ఉండాలి అంటే వీళ్ళెప్పుడూ కూడా అంటే మెటీరియల్ లైఫ్‌కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్. మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా హైఫైగా ఉండాలి. ఒక మంచి లగ్జరీగా ఆహ్, మంచి ఐఫోన్ లాంటివి తీసుకోవాలి. నలుగురిలో చూడ్డానికి గూడా టిప్ టాప్‌గా రెడీ అవ్వాలి. అండ్ చూస్తే మనల్ని చూస్తే అబ్బా! ఏం ఎలా ఉన్నార్రా అని అనుకునేలాగా చెప్పుకోవాలి. అండ్ లేడీస్ అయినా, జెంట్స్ అయినా, అమ్మాయిలైనా కూడా చూడు ఎంత అందంగా ఉందో, ఎంత లగ్జరీగా ఉందో, వీళ్ళ దగ్గర ఉన్నట్టుగా ఎవ్వరి దగ్గర లేవే అన్న విధంగా ఆలోచించాలి. మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్. అండ్ ఎక్కువగా కూడా ఫ్యాషన్ అంటే వాళ్ళ స్కిల్స్‌కి, వాళ్ళ సెల్ఫ్ లవ్‌కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్. వాళ్ళు మంచిగా రెడీ అవ్వాలి, మంచిగా డబ్బులుండాలి, వాళ్ళకి నచ్చినట్టుగా మాట్లాడాలి, నచ్చినట్టుగా తినాలి, నచ్చినట్టుగా వాళ్ళు మనీ ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు. ఎప్పుడు కూడా హ్యాపీగా బతకాలి అనుకునే పర్సన్ మీ పార్ట్నర్. ఎప్పుడు ఇమాజినేషన్స్ ఎక్కువగా అనమాట. ఎప్పుడు కూడా గాల్లో మేడలు కడుతూ ఉంటారనమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కడుతూ ఉంటారు. అది ఎప్పుడో ఒకసారి కుప్పకూలిపోద్ది. గాల్లో మేడలు ఎట్లుంటాయో తెలుసు కదా! సో, ఎప్పుడు కూడా అలా ఇమాజినేషన్స్‌తోనే ఎక్కువగా బతుకుతూ ఉంటారు మీ పార్ట్నర్. ఎందుకంటే లగ్జరీ లైఫ్, ఈజీ మనీ రావాలి. ఒక్క రూపాయి పెడితే 10 రూపాయలు లాభం వచ్చేయాలి అనుకునే పర్సన్ అనమాట. సో, 1 రూపీకి 10 రూపీస్ లాభం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారంటే అది కర్మ రిటర్న్ తీసుకోవడమే కదా! సో, 1 రూపీకి 3 రూపీస్ ఓకే. కానీ 10 రూపీస్ మనము ఎక్స్‌పెక్ట్ చేస్తున్నామంటే సో, అది కర్మ తీసుకుంటున్నట్టే గదా! ఆ కర్మ తీసుకోవడం వల్ల ఒకళ్ళని మోసం చేయడమో, ఒకళ్ళని ఆహ్, హ్మ్, లాస్ చేసి మనము బాగుపడడం అనేది ఎప్పటికి కూడా రిటర్న్ కర్మ అనేది తీసుకోవడమే. సో, మీ పార్ట్నర్ కూడా అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సనే. అండ్ ఏదైనా కూడా ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు ఎలా ఆలోచిస్తున్నారంటే మీ గురించి జరిగిపోయిన దాంట్లో వాళ్ళ మిస్టేక్ ఉందని తెలుసు. అండ్ వాళ్ళ సైడ్ నుంచే బ్లాక్ చేసుకోవడం కానీ, లేకుంటే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడం కానీ జరిగింది. బట్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ పేరెంట్స్ కూడా చూసుకోలేదనమాట. అంత మంచిగా వాళ్ళని కేరింగ్ కానీ, వాళ్ళకి అవసరమైనప్పుడు చూసుకోవడం కానివ్వండి, ఏదన్నా మిస్టేక్ చేసినా కూడా మీరు నెమ్మదిగానే చెప్పడము, నచ్చజెప్పడము, లేదు అలా చేయకూడదు, ఇలా చెయ్యి, ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదని చెప్పి చెప్పడం కానివ్వండి, గైడెన్స్ అనేది బాగా ఇచ్చేవాళ్ళు మీరు. సో, బట్ వాళ్ళేందంటే వాళ్ళ సిట్యుయేషన్‌కి తగ్గట్టుగా వాళ్ళ మూడ్‌ని బట్టి మూడ్ స్వింగ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి మీ పార్ట్నర్‌కి. ఎందుకంటే అయితే హై లెవెల్‌లో కోపమొస్తది, లేకపోతే డౌన్‌లో ఉండి మీ కాళ్ళ దగ్గరికొస్తారు. అంటే అందితే చుట్టూ, అందకపోతే కాళ్ళు అన్నట్టుగా ఉండే టైప్ అనమాట మీ పార్ట్నర్. సో, మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి ఏం కావాలన్నా వాళ్ళు అడగకుండా గూడా చేస్తారు. వాళ్ళు అడిగితే చేసేవి కొన్ని ఉంటాయి. అడగకుండానే మేబీ వాళ్ళకి ఏమన్నా గిఫ్ట్స్ రూపంలో ఇవ్వడం కానివ్వండి, వాళ్ళ హ్యాపీనెస్‌లోని మీ హ్యాపీనెస్ చూసుకున్నారు. ఇలాంటివన్నీ చేశారు. బట్ మీ పార్ట్నర్ ఎలాంటి ఆలోచిస్తారంటే, వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించుకుంటారు. మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తారు. వాళ్ళెప్పుడు కూడా సెల్ఫ్ లవ్ ఎక్కువగా ఇంపార్టెన్స్, సెల్ఫిష్ పర్సన్స్ అనమాట. ఎక్కువగా నేను హ్యాపీగా ఉండాలి. నేను మాత్రమే హ్యాపీగా ఉండాలి. నేను ఏదైనా చేసినా కూడా సక్సెస్ అనేది రావాలి. నా దగ్గరికి అందరు రావాలి. నేను అందరిని అట్రాక్ట్ చేయాలి. నేను ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. సో, వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ హ్యాపీనెస్ కోసము, వాళ్ళ మెటీరియల్ స్టెప్ లైఫ్ కోసము ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటారనమాట. అలాంటి పర్సనే నేను తొందరగా క్విక్‌గా, ఫాస్ట్‌గా వెళ్ళిపోవాలి. ఫాస్ట్‌గా పైకి ఎదగాలి అనుకుని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రెజెంట్ ఏందంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో మేబీ ఒక మంచి ఇల్లు కట్టుకోవడమో, లేకుంటే మంచిగా బిజినెస్ చేసుకోవడమో, మంచిగా జాబ్‌లో ప్రమోషన్స్ రావడమో, ఇలాంటి గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారో దానికోసం ఆరాటపడుతున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరు గురించి ఆలోచిస్తున్నారా? మిమ్మల్ని చూడాలని ఉందా అంటే డెఫినెట్‌గా మీరే వాళ్ళ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వస్తారనే నమ్మకం ఉందన్నమాట. ఎందుకంటే వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ తగ్గించుకోరు కదా! బట్ మీరు వాళ్ళ లైఫ్‌లో ఉంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా సక్సెస్ అనేది ఎప్పుడూ కూడా వచ్చింది. ఎందుకంటే సమ్‌టైమ్స్ కొంచెం ఫెయిల్యూర్‌లో ఉన్న, డౌన్‌లో ఉన్న మీరు ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళకేమన్నా ఫైనాన్షియల్ హెల్ప్ కావాలన్నా చేశారు. మోరల్ సపోర్ట్ ఇచ్చారు. ఎప్పుడు వాళ్ళని తక్కువ చేసే విధంగా మీరెప్పుడూ మాట్లాడలేదు. వాళ్ళు ఒకవేళ తప్పుగా అలా అనుకున్నా కూడా లేదు, మన టైం ఎప్పుడు బాలేదు, మన టైం వచ్చేదాకా వెయిట్ చేద్దాము అన్నట్టుగా మోటివేట్ చేస్తూనే ఉంటారు. ఎందుకు మనల్ని మనం తక్కువ చేసుకోవాలి అన్న విధంగా ఆలోచించి మీరు వాళ్ళని గైడెన్స్ ఇస్తూనే వచ్చారు. అండ్ మీ పార్ట్నర్ ఏందంటే ఎప్పుడూ కూడా ఫ్రీడమ్ లవర్ అనమాట. అంటే ఎప్పుడూ కూడా ఒకళ్ళ దగ్గర పని చేయడానికో, లేకుంటే ఒకళ్ళ దగ్గర నిలబడినా కూడా ఒక్కొక్క చేతులు కట్టుకుని నిలబడకూడదు. మనకెప్పుడు కూడా మనల్నే ఒకళ్ళు చేతులు కట్టుకుని నిలబడే విధంగా ఉండాలి. మనల్ని ఎవ్వరూ రూల్ చేయకూడదు అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో, మీ పార్ట్నర్ ఏందంటే ప్రెజెంట్ ఫ్రీ బర్డ్ అయిపోయారనమాట. చక్కగా తనకు నచ్చినట్టుగా మంచి జాబ్ చేసుకోవడమో, బిజినెస్ చేసుకోవడమో, లేకపోతే వాళ్ళకి నచ్చినట్టుగా ఎంజాయ్ చేసే సిట్యుయేషన్‌లో ఉన్నారు. సో, మీరు కూడా వాళ్ళ లైఫ్‌లో రావాలి. కాకపోతే వాళ్ళ సైడ్ నుంచి వస్తే గనక గొడవలవుతూ ఉన్నాయి. ఏంటంటే వాళ్ళకెలా కావాలంటే మీరు వాళ్ళు ఏం మాట్లాడినా మాట్లాడకూడదు. అంటే మీరు వాళ్ళని పాయింట్ ఔట్ చేయకూడదు. వాళ్ళేదైనా అన్నా కూడా మీరు తీసుకోగలగాలి. అంటే వాళ్ళకెప్పుడు సపోర్టింగ్‌గా ఉండాలి తప్ప వాళ్ళని ఎప్పుడూ చులకనగా చూసి మాట్లాడడం గానీ, వాళ్ళ మిస్టేక్స్‌ని ఎత్తి చూపించడం గానీ ఇలా చేయకూడదు. ఇలా చేయడం వల్లనే మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. సో, దూరంగా ఉంటే గొడవలు జరగవుగా. సో, ప్రేమంటే ఎంతసేపు కొట్టుకోవడమేనా? తిట్టుకోవడమేనా? సో, ఎప్పుడు నా మిస్టేక్స్ ఎందుకు చూపిస్తూ ఉంటారు అన్న విధంగా ఆలోచిస్తున్నారనమాట మీ పార్ట్నర్. ఎప్పుడూ నా మీద కోపంగానే ఉంటారు. నేను అది చేశాను, ఇది చేశాను అని చెప్పి నా మీద కంప్లెయింట్స్ ఇస్తూనే ఉంటారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ మీ గురించైతే. బట్ ఎలా అనిపిస్తుందంటే వాళ్ళకి ఒకసారేమో 50-50 ఛాన్సెస్ అనమాట. కాసేపేమో సరే నా గురించి బాధపడుతూ ఉంటారు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసేవాళ్ళు నా లైఫ్‌లో నా పేరెంట్స్ కూడా లేరు కదా! నన్ను ఇంత కేరింగ్‌గా, ఇంత ఎఫెక్షన్‌తో నాకు ఏ టైంలో అయినా కూడా ఎనీ టైము నేను కాల్ ఆర్ మెసేజ్ చేస్తే ఎప్పుడు అవైలబుల్‌గా ఉన్నారు. సో, నేను మెసేజ్ చేసినా, కాల్ చేసినా, చేయకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకున్నారు. బట్ నేను ఆ టైం ఎఫెక్షన్ ఇవ్వకపోయినా కూడా నా కోసం వెయిట్ చేశారు అన్న విధంగా. సో, నాకు కావాల్సింది వీళ్ళు అనుకుంటా కాసేపు ఆలోచిస్తే, కాసేపు ఏంటంటే సో, మాట్లాడుతూ ఉంటే ఎప్పుడు చూసినా పాస్ట్‌లో జరిగినవన్నీ తీసుకొస్తారు. నువ్వు ఆ మిస్టేక్ చేసావు, నువ్వు ఈ మిస్టేక్ చేసావు, నువ్వు ఈ చేంజ్ చేసుకో, అది చేంజ్ చేసుకో అని నన్ను పాయింట్ ఔట్ చేస్తూనే ఉంటారు. సో, ట్రిగ్గరింగ్ చేస్తూ ఉంటారు నన్ను అన్న విధంగా ఆలోచన. సో, ఎప్పుడు ట్రిగ్గరింగ్ చేసుకుంటూ నేను వాళ్ళని ఏదో ఒకటి అనడము, వాళ్ళు నన్ను ఏదో ఒకటి అనడము, దానివల్ల నేను ఏదో ఒకటి రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, గొడవలు జరగడం, ఇవన్నీ ఎందుకు? సో, కామ్‌గా ఉందాంలే. సో, అట్‌లీస్ట్ ప్రశాంతంగా ఉంటారుగా, ఇద్దరం ప్రశాంతంగా ఉంటాం కదా! బాధపడతారని తెలుసు మీరు. కాకపోతే ఏందంటే ఇలా కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకు గొడవ పడుతూ రోజు తిట్టుకుంటూ, కొట్టుకుంటూ ఉండే కన్నా దూరంగా ఉండడం వల్ల కొంచెం అట్‌లీస్ట్ ఎవరో ఒకళ్ళకైనా ప్రశాంతత ఉంటది గదా!
మెయిన్ మీ పార్ట్నర్‌కి ప్రశాంతత. ఎందుకంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు మీరు ఎప్పుడూ కూడా వాళ్ళు అసలు దేనికి పనికి రాకపోయినా కూడా నువ్వు హీరో, నువ్వు హీరోయిన్‌వి, నువ్వు నీకున్న గొప్పతనం ఎవ్వరికీ లేదు అని పైన తాడి చెట్టు మీద నిలబెట్టాలి మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని. తాడి చెట్టు, మునగ చెట్టు మీద నిలబెట్టాలనుకునే పర్సన్ అనమాట. సో, ప్రెజెంట్ అయితే మీరు వాళ్ళు 50-50గా ఆలోచిస్తున్నారు. కంప్లీట్‌గా మీరు కావాలన్న ఉద్దేశము లేదు. కంప్లీట్‌గా మీరు వద్దన్న ఉద్దేశము లేదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య మెమరీస్ అనేవి ఎప్పుడూ కూడా అంత బాండింగ్ ఉన్నాయి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య చాలా రకాలుగా అంటే ఫిజికల్ రిలేషన్‌షిప్ కానివ్వండి, మీ పార్ట్నర్‌కి గ్రోత్‌కి కానివ్వండి, మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో ఎన్నో మిస్టేక్స్ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన మీ పార్ట్నర్ కోసం మీరు వెయిట్ చేసినవి కానివ్వండి, మీ పార్ట్నర్ గ్రో అవ్వాలి, మంచిగా లైఫ్‌లో సెటిల్ అవ్వాలి, ఒక మంచి పొజిషన్‌లో ఉండాలని మీరు కోరుకున్నారు. ప్రెజెంట్ మీ పార్ట్నర్ కూడా దానికోసమే ఆరాటపడుతున్నారు. ఎలా అయితే వాళ్ళు లగ్జరీ లైఫ్ కావాలని కోరుకుంటున్నారో దానికోసమే వెంటబడుతున్నారు. బట్ వాళ్ళు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే కావాలి. కానీ దాంతో పాటు మనం ఎవరి కోసం ఆరాటపడుతున్నారు, మన కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదలకూడదన్న విధంగా కూడా మీరు వాళ్ళు ఆలోచించాలి. బట్ వాళ్ళేందంటే గొడవలవుతున్నాయి సరే నాకు టైం ఇవ్వలేదంటారు, లేకుంటే మాట్లాడడం లేదంటారు, లేకుంటే పాస్ట్‌లో జరిగినట్టుగా అవన్నీ మిస్టేక్స్ తెస్తూ ఉంటారు. థర్డ్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నిటికన్నా ఇప్పుడు కొంచెం మన లైఫ్ కొంచెం బెటర్‌గానే ఉంది కదా! సో, వీళ్ళకి దూరంగా ఉంటే బెటరేలే అన్న విధంగా ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు మీ పార్ట్నరు. సో, ప్రెజెంట్ కలవాలి అన్న ఉద్దేశం ఉంది అంటే మీ మాటల్ని బట్టే వాళ్ళు కలవాలా వద్దా అనేది ఆలోచించుకోవాలని అనుకుంటున్నారు. కమ్యూనికేషన్ అయితే లేదు ప్రెజెంట్ అయితే. బట్ మీ సాఫ్ట్‌గా మాట్లాడితే గనక మీతో మాట్లాడాలి, కలవాలి, వాళ్ళకి మాట్లాడాలి అని అనిపించినప్పుడు మీకు సంబంధించిన మెమరీస్ గుర్తు చేసుకుంటూ, మీకు సంబంధించిన ఫోటోస్ ఏమన్నా ఉంటే మెసేజెస్ అవి చూసుకుంటూ ఉంటారు. సో, ఏంటంటే వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ సరిపోతది వాళ్ళకి. మీకులాగా డీప్‌గా వాళ్ళు ఎడిక్ట్ అయిపోలేదనమాట. దానివలన వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు అవి గుర్తు చేసుకొని నవ్వుకుంటారు కాసేపు. తర్వాత మళ్ళీ వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళిపోతారు అంతే. అలాంటి పర్సన్ అనమాట. ప్రెజెంట్ అయితే మీరు దూరంగా ఉన్నారు కాబట్టి, సో, ప్రెజెంట్ వాళ్ళ ఫైనాన్షియల్ సిట్యుయేషన్ కూడా కొంచెం ప్రాబ్లమ్స్‌లోనే ఉన్నారు. అంటే మేబీ వాళ్ళు హెల్త్ ఇష్యూస్ వలన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడమో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఎవరికైనా ఫ్యామిలీలో కానివ్వండి, థర్డ్ పార్టీకి కానివ్వండి, ఎవరికొళ్ళకి హెల్త్ ఇష్యూస్ కానీ వాళ్ళకైనా కూడా హెల్త్ పరంగా కొంచెం అన్‌హెల్తీగా ఉండడము, హాస్పిటల్లో డబ్బులు ఖర్చు అవ్వడము. ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్‌గా కొంచెం లాస్‌లో ఉన్నారు. మనీ పరంగా కూడా కొంచెం లాస్‌లో ఉన్న సిట్యుయేషన్ అయితే ఉందన్నమాట. ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. సో, మీరే కమ్యూనికేట్ అవ్వాలని కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పాస్ట్‌లో చాలా సార్లు మీ సైడ్ నుంచి వాళ్ళ కమ్యూనికేషన్ ఉంది తప్ప ఎన్ని గొడవలైనా కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడూ కూడా, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా మీ దగ్గరికి రావాలంటే ఏందంటే తర్వాత మళ్ళీ అదే అడ్డు పెట్టుకొని మీరు వాళ్ళని ఏమన్నా అంటారేమోనన్న భయం అన్నమాట. సో, ఇదనమాట ప్రెజెంట్ వాళ్ళు మీ గురించి రావాలనుకుంటున్నారు గానీ, ఎక్కువగా సెల్ఫిష్‌గా అయితే ఆలోచించుకుంటున్నారు. సో, వాళ్ళ సిట్యుయేషన్ కొంచెం బ్యాడ్‌గా ఉంది కాబట్టి మళ్ళీ మీతో కమ్యూనికేట్ అవ్వాలి, మీరే రావాలి, మాట్లాడితే బాగుండు, ఇప్పుడున్న సిట్యుయేషన్‌కి మీరొక సోర్స్ అయితే బాగుండనైతే అనుకుంటున్నారు. అలా అని చెప్పి వాళ్ళకి లవ్ లేదని కాదు. వాళ్ళకి 100% లవ్ ఉంది. బట్ మీకున్నంత అయితే ఎడిక్షన్‌లో అయితే వాళ్ళు లేరు. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So, thanks for watching my video.